తెలంగాణలో స్థానిక ఎన్నికలు బిహార్ ఎన్నికల తర్వాతనే నిర్వహించాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. బీసీ రిజర్వేషన్లు పక్కాగా అమలు చేస్తూనే ఎన్నికలకు వెళ్లాలని ఇప్పటికే మెజారిటీ లీడర్లు తమ అభిప్రాయాలను వెల్లడించగా ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఆలోచిస్తుంది. 42% రిజర్వేషన్లు లేకుండా ఎన్నికలకు వెళ్లే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్లాయని ఇటీవల పిసిసి విస్తృత స్థాయి సమావేశాలలో ముఖ్య లీడర్లంతా సీఎంకు వివరించారు. ఇక బీసీ రిజర్వేషన్లు మస్ట్ అంటూ తేల్చి చెప్పేశారు. దీంతో సీఎం కూడా స్టడీ చేస్తున్నారు. పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా రిజర్వేషన్ల అమలుపై మరింత లోతుగా కసరత్తు జరుపుతున్నారు. టెక్నికల్, లీగల్ చిక్కులు లేకుండా క్లియర్ గా ఎన్నికలు నిర్వహించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. ప్రత్యేక జీవోను తీసుకువచ్చి గవర్నర్ ఆమోద ముద్ర వేయించేందుకు సీఎం ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఢిల్లీలోని కీలక అధికారులు అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. వివిధ రాష్ట్రాలలో రిజర్వేషన్ల పెంపు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, లీగల్ సమస్యలకు పరిష్కారం వంటి వివరాలను రిపోర్ట్ రూపంలో తీసుకున్నారు. వీటిపై కూడా రాష్ట్ర ముఖ్య నేతలు, లీడర్లు, మేధావులతో సీఎం చర్చించనున్నారు. ఆలస్యమైన రిజర్వేషన్లతోనే ముందుకు సాగేందుకు ప్రయత్నిస్తున్నారు. అందుకోసం కోర్టును కూడా గడువు పెంచాలని కోరనున్నట్లు సమాచారం. రాష్ట్రపతి, గవర్నర్ ఒప్పించేందుకు ఆర్డినెన్స్ బిల్లుకు గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు విధించిన గడువును పొడిగించాలని ప్రభుత్వం కోరనున్నది. కోర్టు గడువు ఇస్తే ఈలోపు రాష్ట్రపతి, గవర్నర్ను కన్విన్స్ చేయాలని అనుకుంటున్నది. అంతేకాక బిహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి గెలిస్తే మరింత ప్లస్ పాయింట్ అవుతుందని రాష్ట్ర సర్కార్ అనుకుంటున్నది. కేంద్రంపై ఒత్తిడి పెంచి బిల్లును పాస్ చేయించుకోవచ్చనే ధీమాతో ఉన్నది. ఈ నేపథ్యంలోనే బిహార్ ఎన్నికల తర్వాతనే తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తుంది. బీసీ రిజర్వేషన్ అమలుకు కనీసం గవర్నర్ క్లియరెన్స్ ఇచ్చిన ప్రత్యేక జీవో ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% అమలు చేస్తూ ముందుకు సాగనున్నదని, వాస్తవానికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పెంపునకు పంచాయతీరాజ్ చట్టం సవరించాలనే గవర్నర్ సంతకం తప్పనిసరి. ఎన్నికల ఆలస్యానికి ప్రధాన కారణం ఇదేనంటూ ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రిజర్వేషన్లు కలిపి 50%కి మించకూడదని సీలింగ్ విధిస్తూ పంచాయతీరాజ్ చట్టం 2018లో పొందుపరిచింది. ఈ క్లాస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అతిపెద్ద సమస్యగా మారింది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం సీరియస్ గా ముందుకు వెళ్తున్న గతంలో ఏర్పాటు చేసిన రిజర్వేషన్ క్యాప్ అడ్డుకుంటున్నది. ఈ క్యాప్ తొలగించకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వేషన్ పెంపు సాధ్యపడదు. ఇక ఈ నేపథ్యంలోనే ముందస్తు జాగ్రత్తలతో భాగంగా ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం సవరణకు ఆర్డినెన్స్ రూపొందించి గవర్నర్కు పంపించింది. కానీ ఆయన ఇప్పటి వరకు అనుమతులు ఇవ్వలేదు. ఇంకా విద్య, ఉద్యోగాలలో బీసీలకు 42% అమలు చేయాలంటే రాష్ట్రపతి అనుమతి అవసరం.
అయితే ఈ రెండు బిల్లులు అక్కడ పెండింగ్లోనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం మరోసారి కోరిన రాష్ట్రపతి, గవర్నర్ అనుమతి ఇస్తారా అనేది ఉత్కంఠగా మారింది.